బిజినెస్ క్లాస్కు రేటు ఎక్కువ చెల్లించినంత మాత్రాన దానికి తగ్గట్టు భద్రత పెరగదని పరిశోధనలో తేలిందనమాట. బిజినెస్ క్లాస్కి ఎక్కువ భద్రత ఉండదట. ఇప్పుడు దీని గురించి పరిశోధన చేసి విమానాన్ని కూల్చేసి, కావాలని కూల్చేసి దీని మీద పరిశోధన చేశారన్నమాట. దాని గురించి ఒకసారి చూద్దాం. విమానం కూలికుండా కావాలని కూల్చేశారన్నమాట. ఎలాగంటే కూల్చేశారు. విమానంలో ఏ సీట్లు సేఫ్గా ఉన్న విషయం తెలుసుకోవడం కోసం 2012లోని బోయింగ్ కంపెనీ ఈ పరిశోధన చేసిందనమాట. ఇప్పుడు మన విమాన ప్రమాదం అందరినీ ఆశ్చర్యపరిచినట్టు 11A seat కూర్చున్న రమేష్ మృత్యుంజయుడిగా తిరిగి వచ్చిన నేపథ్యంలో 2012లో ఏం జరిగిన విషయాన్ని కూడా మనకు చూద్దాం. మెక్సికోలోని సోనోరన్ ఎడారి విమానం కూలిపోయినప్పుడు ఏ సీట్లు సేఫ్ అనే విషయంపై తెలుసుకోవడానికి కోసం ఓ ప్రయోగం చేయాలని శాస్త్రవేత్తలు అనుకున్నారన్నమాట. మెక్సికోలోని సోనోరన్ ఎడారిలోని విమానం కూలిపోయినప్పుడు ఏ సీట్లు సేఫ్ అనే విషయాన్ని తెలుసుకోవడం కోసం ఒక ప్రయోగాన్ని చేయాలని శాస్త్రవేత్తలు చేసుకున్నమాట. దీనికోసం విమానాన్ని కూల్చేశారు కూడా కావాలని. దీన్ని డాక్యుమెంట్గా తీయడానికి ముందుకు వచ్చిన ఛానల్ 4, డ్రాగన్ ఫ్లై అనే టెలివిజన్ ప్రొడక్షన్ కంపెనీ అప్పట్లోనే దీనికోసం 13 కోట్లు ఖర్చు పెట్టాయి అన్నమాట. విమానంలో కెమెరాలు, సెన్సర్లు అమర్చారు. ప్రమాద సమయంలో మనుషులు ఏ ఏ ఎముకలు విరిగే ఛాన్స్ ఉందో తెలుసుకోవడానికి మన ఎముకల నిర్మాణం ఎలా ఉంటుందో అలాంటివి కలిగిన డమ్మీ బొమ్మలు కూడా ఉంచారు. డమ్మీ బొమ్మలు కూడా పెట్టారన్నమాట. వాటిని 3 రకాల పొజిషన్లో కూర్చోబెట్టారు. ఒకటి సీట్ బెల్ట్ పెట్టుకుని బేస్ పొజిషన్ అంటే క్రాష్ ల్యాండింగ్ టైంలో ఇది సురక్షితమైన పొజిషన్ అనమాట. 2 బెల్ట్ పెట్టి మామూలుగా కూర్చోబెట్టారు. 3 బెల్ట్ లేకుండా బేస్ పొజిషన్ అంటే మామూలు కాకుండా కూర్చోబెట్టారు అనమాట. అంటే బెల్ట్ పెట్టి ఒక పొజిషన్ కూర్చోబెట్టారు, బేస్ పొజిషన్ అంటే సురక్షితమైన. రెండోది బెల్ట్ పెట్టి మామూలుగా కూర్చోబెట్టారు, అంటే సురక్షితమైన పొజిషన్లో కూర్చోబెట్టారు. ఇంకోటి మామూలు పెట్టారు, ఇంకోటి బెల్ట్ లేకుండా కూర్చోబెట్టారు అనమాట. ఈ బోయింగ్ 727 విమానాన్ని 2500 అడుగులు ఎత్తుకు తీసుకెళ్ళాక పైలట్ పారాచూట్ ద్వారా బయటకు దూకేశాడు విమానం నుంచి. పైలట్ 727 విమానం నుంచి పైలట్ పారాచూట్ ద్వారా బయట దూకేశాడు. తర్వాత విమానాన్ని వెనక చిన్నపాటి విమానంలో వస్తున్న పైలట్ రిమోట్ కంట్రోల్ ద్వారా నడిపి కూల్చేశాడు విమానాన్ని. అప్పుడు ఏం తెలిసిందంటే బిజినెస్ క్లాస్కు రేట్లు ఎక్కువ చెల్లించినంత మాత్రం దానికి తగ్గ భద్రత పెరగదని ఈ పరిశోధన తెలియదన్నమాట. విమానం కూలితే మిగిలిన వారితో పోలిస్తే ఎమర్జెన్సీ ఎగ్జిట్కు దగ్గరలో ఉండే ఎకానమీ క్లాసులోని వారే బతికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని నిర్ధారించారు. ఎమర్జెన్సీ ఎగ్జిట్కి దగ్గరలో ఉన్న వాళ్ళు ఎకానమీ క్లాస్లో వాళ్ళు ఎక్కువ బతికే ఛాన్స్ ఉందట. బిజినెస్ క్లాసులకు రేట్ ఎక్కువైనా సరే అక్కడ బతికే ఛాన్స్ తక్కువ.
ఎకనామిక్ క్లాసులో వాళ్ళు బతికే ఛాన్సులు ఎక్కువ అనమాట. ఇందులో తొలి 11 వరుసల సీట్లు పూర్తిగా చిన్నాభిన్నం అయిపోయాయి అన్నమాట. 11 వరుస సీట్లు, ఈ సీట్లు ఎవరు బతికే అవకాశం లేదని కూడా తెలిచారు. వెనక ఉన్న సీట్లలో 70% మంది విమానం పేలిపోలేదు కనుక బతికే అవకాశం ఉందని శాస్త్రవేత్తలు కనుక్కున్నారు. అంటే విమానం పేలిపోకుండా వెనకాల ఉన్న సీట్లు 70% మందిలో కొంతమంది బతకొచ్చు అనమాట. కూలినప్పుడు ఎయిర్ క్రాఫ్ట్ బాడీ ఎంత తీవ్రంగా తట్టుకోగలదు అన్న విషయాన్ని కూడా తెలుసుకోవడానికి కూడా ఈ ప్రయోగం ఉపయోగపడింది. అప్పటి 727 బ్లాక్ బాక్స్ సమాచారం విశ్లేషించిన అన్నా ఈవెంట్స్ అప్పటితో పోలిస్తే ఇప్పటి విమానాల భద్రత చాలా పెరిగిందని కూడా చెప్పారు. అయితే ఈ విమానంలో సీటు ఎంచుకోమన్న ఎమర్జెన్సీ ఎగ్జిట్ దగ్గరలో ఉన్న వరుస సీట్లను ఎంచుకుంటామని కూడా చెప్పారు. 2012లో కన్నా ముందు ఇలాంటి పరీక్షను 1984 బోయింగ్ 720 విమానంతో నాసా నిర్వహించిందనమాట. అంటే కోరిన విమానాన్ని కూల్చేసి పరీక్షిస్తున్నారు అనమాట. ఇలాంటిది గతంలో 1980లో కూడా జరిగిందన్నమాట. 1984లోనే బోయింగ్ విమానం 727 విమానంతో నాసా కూడా ఇలాంటి పరీక్ష నిర్వహించింది. తర్వాత 2012లో కూడా ఇలాంటి పరీక్ష నిర్వహించి బిజినెస్ క్లాస్ కన్నా ఎకనామిక్ క్లాస్లో సీట్లు ప్రమాదం జరిగినప్పుడు సేఫ్ అని నిర్ణయించారన్నమాట. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.